Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. రీసెంట్గా పాకిస్తాన్ చైనా మధ్యన ఒక హైడ్రో పవర్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఒప్పందం కుదిరింది. జల విద్యుత్ కేంద్రానికి సంబంధించినటువంటి ఒప్పందం కుదిరింది. సో ఈ ప్రాజెక్ట్ పేరేంటి అంటే ఆజాద్ పఠాన్ అనే పేరుతో ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్ట్ చేయాలనుకుంటున్నారు. ఆజాద్ పఠాన్ ప్రాజెక్ట్. దీంట్లో మన ఇండియా కన్సర్న్ ఏంటి అంటే ఈ ప్రాజెక్ట్ని ఈ రెండు దేశాలు కలిసి ఈ ప్రాజెక్ట్ని నిర్మించాలనుకుంటున్నది పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఈ ప్రాజెక్ట్ని నిర్మించాలనుకుంటున్నాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని సుదోటి అనే జిల్లాలో జీలం నది పైన నిర్ నిర్మించాలనుకుంటున్నాయి. సుదోటి అనేది పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాల్లో అదొక జిల్లా. ఆ జిల్లాలో జీలం నది పైన ఈ ఆజాద్ పఠాన్ ప్రాజెక్ట్ని నిర్మించాలనుకుంటున్నాయి చైనా, పాకిస్తాన్. సో ఒకసారి ఇప్పుడు జీలం నది గురించి చూద్దాం. జీలం రివర్ యూనియన్ టెరిటరీ అయినటువంటి జమ్మూ కాశ్మీర్లోని వెరినాగ్ స్ప్రింగ్స్లో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ప్రవహిస్తుంది. దాని తర్వాత పాకిస్తాన్ భూభాగం గుండా ప్రవహించి అక్కడ చీనాబ్ రివర్తో కలుస్తుంది ఈ జీలం రివర్. సో ఈ జీలం రివర్ పైనే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో పాకిస్తాన్ అండ్ చైనా కలిసి seven hundred megawatts hydro power ప్రాజెక్ట్ని నిర్మించాలనుకుంటున్నాయి. దానికి సంబంధించిన ఒప్పందమే రీసెంట్గా జరిగింది. ఆజాద్ పఠాన్ పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో నిర్మిస్తున్నటువంటి ఈ power project China Pakistan economic కారిడార్లో భాగంగా నిర్మిస్తున్నటువంటి ప్రాజెక్ట్ ఇది. So China Pakistan economic corridor అంటే వెరీ సింపుల్. చైనాలోని వాయువ్య ప్రాంతాన్ని అంటే నార్త్ వెస్టర్న్ పార్ట్ని పాకిస్తాన్లోని సౌత్ వెస్టర్న్ పార్ట్కి అంటే నైరుతి ప్రాంతానికి అనుసంధానం చేయడానికి ఉద్దేశించిందే ఈ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్. ఇందులో హైవేస్ ఉన్నాయి, రైల్వేస్ ఉన్నాయి, పైప్ లైన్స్ ఉన్నాయి. సో అట్లాంటి ఈ పెద్ద ప్రాజెక్ట్లో భాగంగా నిర్మిస్తున్నటువంటి విద్యుత్ ప్రాజెక్ట్ ఇది. ఈ ఆజాద్ పఠాన్ ప్రాజెక్ట్ కోసము China one point five billion డాలర్లని ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తుంది. అట్లాగే ఈ project two thousand twenty four నాటికి కంప్లీట్ అవుతుందని ఎస్టిమేట్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ని ఎవరు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఎవరు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అంటే చైనా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఒక మల్టీనేషనల్ కార్పొరేషన్ ద్వారా నడపబడుతున్నటువంటి యూనివర్సల్ పవర్ కంపెనీ ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో కీలక పాత్ర వహిస్తుంది. అంటే భారత్కి పాకిస్తాన్కి మధ్య వివాదాస్పద ప్రాంతంగా ఉన్నటువంటి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో చైనా ఒక ప్రాజెక్ట్ని, చైనా ప్రభుత్వ రంగ సంస్థనే ఒక ప్రాజెక్ట్ని నిర్మిస్తుందన్నమాట. ఈ ప్రాజెక్ట్ని బిల్ట్, ఓన్, ఆపరేట్, ట్రాన్స్ఫర్ మోడల్లో కన్స్ట్రక్ట్ చేస్తుంది చైనా. ఒక ముప్పై ఏళ్ల పాటు చైనా ఆధీనంలోనే ఉండబోతుంది ఈ ప్రాజెక్ట్. అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఈ ప్రాజెక్ట్ పేరుతో ఒక థర్టీ ఇయర్స్ పాటు చైనా ప్రజెన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఈ ఒక్క ప్రాజెక్టే కాదు, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో భాగంగా కోహాలా అట్లాగే కరోట్ అనే మరో రెండు విద్యుత్ ప్రాజెక్టులను కూడా నిర్మిస్తుంది చైనా. మరి భారత ప్రభుత్వపు స్టాండ్ ఏంటి? ఎందుకంటే ఒక వివాదాస్పద ప్రాంతంలో, మనకి సంబంధించిన వివాదాస్పద ప్రాంతంలో చైనా ప్రాజెక్ట్ కన్స్ట్రక్ట్ చేస్తుంది కాబట్టి భారత ప్రభుత్వ స్పందన ఏంటి? భారత ప్రభుత్వ స్పందన ఏంటి అంటే, ముందు నుంచి కూడా ఈ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ని వ్యతిరేకిస్తుంది భారత్. సో పాక్ ఆక్రమిత కాశ్మీర్ గుండా వెళ్తుంది కాబట్టి ఈ కారిడార్, ఇందులో నిర్మిస్తున్న ప్రాజెక్టులను కూడా వ్యతిరేకిస్తుంది మన దేశం. సో ఇది చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో భాగంగా చైనా పాకిస్తాన్ కోసము నిర్మిస్తున్నటువంటి కొత్త హైడల్ పవర్ ప్రాజెక్ట్ ఆజాద్ పటాన్కి సంబంధించిన డీటెయిల్స్. Thank you.